బీజేపీతో చంద్రబాబు పొత్తు పెట్టుకోవడం ద్వారా పరోక్షంగా ఎన్నికల కమిషన్ని కూడా తన కూటమిలోకి ఆహ్వానించి అండ్ ఈ ఎన్నికల ప్రాసెస్లో అదే ఎన్నికల కమిషన్కి చంద్రబాబు పెట్టిన పరీక్షలో వాళ్ళు ఈసీ అయితే గోల్డ్ మెడల్ సాధించారు, గోల్డ్ మెడల్ సాధించారు. ప్రతిదీ చూడండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఫిర్యాదులు ఏ ఒక్క ఫిర్యాదు మీద కూడా ఒక్క చర్య కూడా తీసుకొని ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు పురంధరేశ్వరి ఇచ్చిన అధికారులను అక్కడి నుంచి తీసేయడమే కాకుండా అక్కడ ఎవరిని ఉంచాలో కూడా వాళ్ళు చెప్పిన వాళ్ళకే పోస్టింగ్లు ఇచ్చిన ఎలక్షన్ కమిషన్, క్షేత్రస్థాయిలో తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్న సిఐలను ఎస్ఐలను కూడా ఈగ వాళ్ళనీయకుండా చూసుకుంటున్నటువంటి ఎలక్షన్ కమిషన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డితో పాటు మరో ఒక ఏడు ఈవీఎంలు ధ్వంసమయ్యాయి అని చెప్పి వాళ్ళే ప్రకటించిన అక్నాలెడ్జ్ చేసిన ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద మాత్రమే చర్యలు తీసుకొని మిగిలిన వాళ్ళను చూసి చూడనట్లు వదిలేసిన ఎలక్షన్ కమిషన్ వదిలేసిన ఎలక్షన్ కమిషన్ ఆ ఈసీ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ చేతుల్లో ఉన్న వెబ్కాస్టింగ్ వీడియో నారా లోకేష్కు ఎలా చేరింది అని అడిగితే చాలా ఏదో చాయ్ బిస్కెట్ తిన్నంత ఈజీగా తీసుకున్న ఇదే ఎలక్షన్ కమిషన్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్టు చేయకండి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇస్తే ఆయన మళ్ళీ ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలి అని చెప్పి రాత్రి మళ్ళీ వెతికి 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 మరి ఏదో ఇంకో కేసు పెట్టినటువంటి ఇదే ఎలక్షన్ కమిషన్ పోలింగ్ బూత్లలోకి ఓటు ఉన్న వాళ్ళు మాత్రమే పోవాలి, మిగిలిన వాళ్ళు వెళ్ళకూడదు అని చెప్పి నిబంధన ఉన్న పవన్ కళ్యాణ్ ఓటు హక్కు లేని వాళ్ళ భార్య గారిని వెంట పెట్టుకొని పోలింగ్ బూత్లోకి వెళ్ళి ఫోటోలకు పోజులు ఇచ్చినా కనీసం నోటీసులు ఇచ్చి వివరణ కూడా అడగలేని ఇదే ఎలక్షన్ కమిషన్ పార్టీ కండువాలు వేసుకొని ఓటు వేయకూడదు పోలింగ్ బూత్లోకి వెళ్ళి అని చెప్పి స్పష్టమైన నిబంధనలు ఉన్న బాలకృష్ణ కండువా వేసుకొని మరీ పచ్చ కండువా వేసుకొని వాళ్ళ పార్టీ కండువా వేసుకొని ఓటు వేసినా కూడా ఒక నోటీస్ ఇచ్చి వివరణ అడగలేని ఇదే election commission high court orders ఉండి ఈరోజు ఆ లబ్ధిదారుల అకౌంట్లో నిధులు జమ చేయొచ్చు అని చెప్పి హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చిన ఆ హైకోర్టు ఆర్డర్స్ను కూడా చెత్తబుట్టలో పడేసి ఒక వ్యవస్థ మరో వ్యవస్థను గౌరవించాలి అనే కనీస సెన్స్ను కూడా పక్కన పెట్టేసి యథేచ్ఛగా దాన్ని చెత్తబుట్టలో పడేసిన ఇదే ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు రాసిన ప్రతి లేఖ మీద ప్రతి లేఖ మీద నిధులు విడుదల చేయొద్దు అంటే విడుదల చేయొద్దు. గవర్నమెంట్ ఏమంటారు, ఈ ఆయా ఆఫీస్ని అప్డేట్ చేయొద్దు అంటే ఎస్ అప్డేట్ చేయొద్దు. చంద్రబాబు రాసిన ప్రతి లేఖ మీద పాజిటివ్గానే స్పందించిన ఇదే ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు పెట్టినటువంటి ప్రతి పరీక్షలోనూ గోల్డ్ మెడల్ సాధించారు. కానీ కానీ ఒక వ్యవస్థగా కంప్లీట్గా మరకలు అంటించుకొని ప్రజల పెట్టే పరీక్షలో అంటే ప్రజల విశ్వాసాన్ని చూరగొనడంలో వీళ్ళ పరీక్ష హాల్లో కూడా లేరు. ప్రజల చేతిలో డీపార్ డీపార్కే గురయ్యారు. డీపార్ ఇంకా నీవు ఈ పేపర్ కరెక్షనే చేయక్కర్లే, ప్రజలు దొబ్బి బయటకు పడేశారు. కంప్లీట్గా అట్టర్ ఫెయిల్యూర్, అట్టర్ ఫెయిల్యూర్ వ్యవస్థగా ప్రజల చేతిలో డిపార్కు గురయ్యారు. చంద్రబాబు చేతిలో గోల్డ్ మెడల్ అయితే వీళ్ళు సాధించారు.